నమస్తే అండి, welcome to Dharani Talkies. మనం దేన్నైనా ప్రేమించాం లేదా ఎవరినైనా ఇష్టపడుతున్నాం అంటే ఏం చేస్తాం చెప్పండి? పిల్లలంటే మీకు ఇష్టం అనుకోండి, వారికి ఏం కావాలో అది చేసి పెట్టేస్తాం. వారు అడిగింది అడిగిన క్షణంలో ఇవ్వాలని కోరుకుంటాం. తల్లిదండ్రులుగా మనకి చాలా ఆనందకర విషయం అన్నమాట, మా వాడికి ఏం కావాలో అది నేను చేశాను అంటానికి. దానికి 100కి 200% కష్టపడతాం కదా. మీరు ఆలోచించండి, మనం ఇష్టపడ్డ వారి కోసం ఎవరైనా అంతే అలాగే చేస్తూ ఉంటాం కదా. మరి మనం ఇష్టపడ్డ వాళ్ళ కోసమే అంత చేస్తుంటే మన కోసం మనం ఎంత చేసుకోవాలి? మరి మనల్ని మనం ఎంత ప్రేమించుకోవాలి? ఎప్పుడైనా ఆలోచించారా? మనల్ని మనం ప్రేమించుకుంటాం అంటే ఏమిటి? ఎవరైనా వృత్తిని ప్రేమిస్తారు, కుటుంబాన్ని ప్రేమిస్తారు, స్నేహితుల్ని ప్రేమిస్తారు, ఇష్టపడతారు. మనల్ని మనం ప్రేమించడం ఏంటి అనుకుంటున్నారా? ఉందండోయ్. ఎవరి కోసమో అయితేనే అంత ఇష్టపడిపోయి కష్టపడిపోతున్నప్పుడు మరి మన కోసం మనం చెయ్యాలి కదా. ఒకసారి స్వామి వివేకానంద వారి నాన్నగారి దగ్గరికి వెళ్ళి, మీ వల్ల ఇంత అయిపోతుంది, రోజులు సభలు సమావేశం అంటున్నారు, రోజు బోళ్ళంతమంది వచ్చిపోతున్నారు, మాకేం మిగులుతుంది, మాకేం ఇచ్చారని చిన్నతనంలో అడిగారట. అప్పుడు ఆయన అద్దం ముందు నిలబెట్టి, ఒకసారి చూడు, నువ్వేదైతే ఉన్నావో అది బహుమానం కాదా అన్నట్ట. అలా ప్రశ్నించిన స్వామి వివేకానంద పెద్దయి మనకేం చెప్పారు? మీతో మీరు స్నేహం చేసుకోండి, మీతో మీరు ఉండండి, మీ గురించి మీకన్నా ఎవరికీ ఎక్కువ తెలియదు, బయట వాళ్ళందరం బోళ్ళు చెప్తాం, మీరేంటో మీకే తెలుసుకో అన్నారు ఆయన. అవునా? అంత అద్భుతం అంటే మనల్ని మనం ప్రేమించడం అంటే, మనల్ని మనం ప్రేమించడంలో ఒకటి మన మీద మనం మనల్ని మనం ఇష్టపడడంలో మన పాత్రే ఉంటుందండి. అందులో వేరొకరు ఏదో చేశారు కాబట్టి అని ఉండదు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అంటే మిమ్మల్ని సంపూర్ణంగా, మిమ్మల్ని మీరు ఏ స్థితిలో ఉన్నారో దాన్ని అంగీకరించగలగటం. అలాగే మిమ్మల్ని మీరు నర్చర్ చేసుకోవాలి అంటే కొంచెం కొంచెంగా మెరుగుపరుచుకోవాలి. మీరు అని మీకు ఏదైతే తెలుసో ఆ మీరుని మీలోంచి కొత్త మీరుని మీరే సృష్టించుకోగలగాలి. అలాగే ఆ సృష్టించే క్రమంలో మిమ్మల్ని మీరే ఎంకరేజ్ చేసుకోవాలి. అబ్బా యావిడనే వెరీ గుడ్ జాబ్, చాలా బాగా చేసావు, చాలా బాగా చేస్తున్నావు, చాలా బాగుంది అన్నది మిమ్మల్ని మీరే చేసుకోగలరు. ఒకసారి ఆలోచించి చూడండి. మిమ్మల్ని మీరు ఇష్టపడడానికి కొంచెం టైం ఇవ్వండి. Thank you.